Hi, hello, welcome to Eagle Sports. Novak Djokovic గురించి మాట్లాడడానికి మేము ముందుకు రావడం జరిగింది. టెన్నిస్ స్టార్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు, పర్పుల్ ప్యాచ్లో ఉన్నాడు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ చెప్పుకోవాలనుకుంటే కనుక two thousand sixteen two thousand seventeen has been a very very below par season for him. సిక్స్టీన్లో ఆల్రెడీ రెండు గ్రాండ్ స్లామ్స్ గెలిచాడు. ఆ తర్వాత కొంచెం ఎందుకు ఇంజరీస్ రావడం, తను సరిగ్గా ఆడలేకపోవడం, టూ థౌసండ్ సెవెంటీన్లో కొన్ని బ్యాడ్ స్టార్ట్స్ రావడం, ఆ తర్వాత వింబుల్డన్ తర్వాత ఒక సెబాటికల్ తీసుకోవడం. సో నోవాక్ జోకోవిచ్కి two thousand seventeen has not been good. Two thousand eighteen రావడం జరిగింది. టూ థౌసండ్ ఎయిటీన్లో కూడా ఆస్ట్రేలియన్ ఓపెన్ సరిగ్గా ఆడలేదు, ఫ్రెంచ్ ఓపెన్లో చేయలేకపోయాడు. And then his best form has started. అంతకు ముందాక టూ థౌసండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ పీరియడ్లో తీసుకుంటే కనుక ఫోర్ గ్రాండ్ స్లామ్స్ ఒకేసారి హోల్డ్ చేశాడు. Wimbledon, U S Open, Australian, French. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ గోల్డెన్ ఛాన్స్ తనకుంది. టూ థౌసండ్ ఎయిటీన్ వింబుల్డన్ గెలిచాడు, యూఎస్ గెలిచాడు, two thousand nineteen Australian Open గెలిచాడు. And if he wins French Open two thousand nineteen, రెండు సార్లు మొత్తం ఫోర్ గ్లాండ్ గ్రాండ్ స్లామ్స్ అని కొట్టిన రికార్డ్ అనేది నోవాక్ జోకోవిచ్ పేరు మీద ఉంటుంది. రాడ్ లేవర్ మీద ఉండింది ఆ రికార్డ్ టూ టైమ్స్ గెలిచినందుకు. And now Novak Djokovic will have that. So అంతటి గొప్ప ప్లేయర్ నోవాక్ జోకోవిచ్. సో నోవాక్ జోకోవిచ్లో ఉన్న గేమ్లో చూసుకుంటే కనుక, దీని గేమ్ని అనలైజ్ చేసుకుంటే కనుక ఒక రొటీన్ ఉంటుంది నోవాక్ జోకోవిచ్ గేమ్లో. రొటీన్ ఏంటంటే కనుక things are very very simple. Artistry ఏముండదు, స్పెషల్ షాట్స్ ఏముండవు, but then it is pure technique, pure text book, pure determination, pure grit. అంటే బాల్ మన దగ్గరకు వచ్చిందంటే, మన కోర్టులో పడిందంటే అది ఎక్కడున్నా సరే ఆపోనెంట్ కోర్టులోకి పంపించాలి. That is my first goal అని పెట్టుకుంటాడు. సో ఈ కార్నర్లో ఉండి బాల్ ఆ కార్నర్ పోయిందంటే ఫుల్ ఎఫర్ట్ పెట్టి పరిగెడతాడు. ఒక్క పాయింట్ కూడా ఈ పాయింట్ వదిలేద్దాంలే అన్నట్టుగా ఆలోచించడు, అన్నట్టుగా ఆడ్డు. సో ప్రతిసారి బాల్ని తీసుకెళ్ళి ఆడడం. Novak Djokovic has the best defence. ఉన్న టెన్నిస్ ప్లేయర్స్ అందరినీ కన్సిడర్ చేసుకుంటే కనుక the best defence ఎవరికైనా ఉంది అంటే కనుక that is Novak Djokovic. ఎలాంటి సర్వ్ అయినా I can return, ఎలాంటి పాయింట్ అయినా I can go and attempt. బాల్ని ఆపోనెంట్ కోర్టులో పెట్టగలడు, ఎక్కువ రిస్కీ షాట్స్ ఆడు, సింపుల్గా ఆడతాడు, కరెక్ట్గా ప్లేస్ చేస్తాడు. అండ్ ఎప్పుడు కూడా లైన్కి దగ్గరగా కానివ్వండి, లేకపోతే బేస్ లైన్కి దగ్గరగా కానీ ఆడకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ లాంగ్ ర్యాలీస్ ఆడడంలో చాలా స్పెషలిస్ట్గా ఉంటాడు. అండ్ ఎప్పుడు కూడా ఒక ఫాల్ షాట్ ఆడకుండా రిస్క్ ఫ్రీ షాట్ ఆడుతూ ఓన్లీ if necessary అలాంటి షాట్ ఆడతాడు. కాబట్టి ఎక్కడ కూడా అన్ఫోర్స్డ్ ఎర్రర్ ఏదైతే కాలం ఉంటుందో అది చాలా తక్కువగా ఉంటుంది నోవాక్ జోకోవిచ్ ఆడుతుంటే. And the kind of fitness he maintains, Novak Djokovic is the fittest tennis player ఇప్పుడు ఉన్న వాళ్ళందరిలో కూడా. తను తీసుకున్న ఒక రిజిమ్ కానివ్వండి, తన డైట్ కానివ్వండి, తను చేసే వర్కౌట్ కానివ్వండి, అండ్ ప్రతి ఒక్కసారి కూడా ఫుల్లీ ఫిట్గా ఉన్నట్టే ఉంటాడు. అండ్ బ్యాక్ హ్యాండ్ షాట్స్ ఆడినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఇలా పరిగెత్తుకుంటే బ్యాక్ హ్యాండ్ ఆడాలంటే కనుక బ్యాక్ లెగ్ మీద ఎక్కువ వెయిట్ పడాల్సి వస్తుంది, ఆ ట్రాన్స్ఫర్ వెయిట్ అనేది రావాల్సి వస్తుంది, హిప్ నుంచి రావాల్సి వస్తుంది. డబుల్ హ్యాండెడ్ బ్యాక్ హ్యాండ్ కాబట్టి దాన్ని ఒక డైరెక్షన్ అనేది ఈజీగా ఇచ్చుకోవచ్చు సింగిల్ హ్యాండ్ బ్యాక్ హ్యాండ్ కన్నా. బట్ ఆ డైరెక్షన్తో పాటు పేస్ రావాలంటే కనుక ఈ మొత్తం ఇదంతా కూడా మొమెంటం ట్రాన్స్ఫర్ అనేది జరగాలి. పిక్చర్ పర్ఫెక్ట్గా ఉంటుంది, క్రాస్ కోర్ట్ కొట్టగలడు, స్ట్రైట్ కొట్టగలడు, అన్ని షాట్స్ ఆడగలడు అండ్ చాలా రిస్క్ ఫ్రీగా ఆడగలడు.
ఎప్పుడు కూడా ఏదో ఒకటి అటెంప్ట్ చేద్దామని చెప్పేసి ఎప్పుడూ ప్రయత్నించడు. ఎప్పుడు కూడా నోవాక్ జోకోవిచ్ ఇలాంటి షాట్ ఆడాడా అనే ఆశ్చర్యం మనకి ఎప్పుడూ కలగదు. అంటే కంపేర్ చేసుకోవాలి అంటే కనుక he is just like Virat Kohli. Virat Kohli text book shots ఆడతాడు, త్రో గ్రౌండ్ ఆడతాడు, చాలా రేర్గా గాల్లో కొట్టడం జరుగుతూ ఉంటుంది, చాలా రేర్గా చీకి లిటిల్ షాట్స్ ఆడడం జరుగుతూ ఉంటుంది, చాలా అంటే చాలా రేర్గా లూజ్ షాట్ ఆడడం జరుగుతూ ఉంటుంది, చాలా అంటే చాలా రేర్గా ఫిట్నెస్లో కొంచెం అటు ఇటుగా ఉన్నట్టు అనిపిస్తుంది. సేమ్ టు సేమ్ నోవాక్ జోకోవిచ్తో పెట్టుకోవచ్చు. Text book shots, risk free shots, and ఎప్పుడు కూడా ఫుల్ కమిట్మెంట్ ఇస్తాడు, ఎక్కడ కూడా ఫిట్నెస్లో తక్కువగా అనిపించాడు, అండ్ ఫుల్ ఎఫర్ట్ పెట్టి ఆడతాడు నోవాక్ జోకోవిచ్. అండ్ ఆ డిఫెన్స్ ఉంది కాబట్టి, ఈ షార్ట్ సెలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి తను రఫాల్ నదాల్ మీద గెలవగలిగాడు, రోజర్ ఫెడరర్ మీద గెలవగలిగాడు. అండ్ ఇప్పుడున్న ఛాలెంజ్ చేసే ప్లేయర్స్ చిలిచ్ లాంటి ప్లేయర్స్ ఉన్నారు, అండ్ అలాగే జ్వెరేవ్ లాంటి ప్లేయర్స్ ఉన్నారు, కిర్గియోస్ లాంటి ప్లేయర్స్ ఉన్నారు, స్టానిస్లాస్ వావ్రింకా లాంటి ప్లేయర్స్ ఉన్నారు, అండీ మరే లాంటి ప్లేయర్స్ ఉన్నారు. వీళ్ళందరి మీద కూడా గెలవగలిగాడంటే కనుక నోవాక్ జోకోవిచ్ ఒక స్ట్రాంగ్ రెసిలియన్స్ వల్లే. రెసిలియన్స్ అంటే ఒక్కసారి ఒక పాయింట్ పోయింది అంటే కనుక నెక్స్ట్ పాయింట్ నాదే, ఎవడడ్డొస్తాడో చూద్దాం అన్న మైండ్ సెట్తో ఆడతాడు. ఫెడరర్ చాలా క్యాలిక్యులేటివ్గా ఆడతాడు, ఈ పాయింట్ పోయినా పర్వాలేదు నెక్స్ట్ పాయింట్ చూసుకుందాం అని చెప్పేసి. నదాల్ చూసుకుంటే కనుక చాలా goes in and out, అసలు ఒక రకంగా ఒక వేరే లెవెల్లో ఉంటుంది నదాల్ ఆట చూస్తుంటే కనుక. అటు పరిగెడతాడు ఇటు పరిగెడతాడు, he's not easy on the eye. Roger Federer is very very easy on the eye and ఒక ఆనెస్ ఉంటుంది, ఒక ఆ ఉంటుంది, మన ఆరా ఉంటుంది రోజర్ ఫెడరర్ ఆడుతుంది ఆడాడు బాబు అనిపించి. నోవాక్ జోకోవిచ్ అలా ఉన్నాడు, ఏమన్నా ఆడాడరా అనిపిస్తుంది. So this is the expression అనమాట. సో నోవాక్ జోకోవిచ్ ఆటలో ఈ స్పెషాలిటీస్ ఉన్నాయి కాబట్టి నోవాక్ జోకోవిచ్ కన్సిస్టెంట్గా గెలుస్తూ వచ్చాడు. పిక్చర్ పర్ఫెక్ట్ సర్వ్ ఉన్న రోజర్ ఫెడరర్ రిటర్న్స్ ఇవ్వగలుగుతున్నాడు. ఫుల్ లాంగ్ గేమ్ ఆడుతూ అండ్ బాగా ఎండ్యూరెన్స్ ఉండి, బాగా స్ట్రెంత్ ఉండి, బాగా ఫిట్నెస్ లెవెల్స్ మెయింటైన్ చేసే నదాల్ మీద గెలవగలిగాడు. అండ్ చాలా హైట్ ఉండి ఫాస్ట్ సర్వీస్ వచ్చిన చిలిచ్ మీద గెలవగలిగాడు. మర్రే లాంటి అటాకింగ్ షాట్స్ ప్లేయర్ మీద గెలవగలిగాడు. అండ్ కంటిన్యూస్గా గెలుస్తూ వచ్చాడు. ఇంజరీ తర్వాత కూడా మళ్ళీ బకప్ చేసుకొని మళ్ళీ ఫిట్ అయ్యి మళ్ళీ వచ్చి మళ్ళీ ఆడడం, మళ్ళీ ఫేవరెట్గా బరిలోకి దిగడం. ఫ్రెంచ్ ఓపెన్ ముందు అందరూ కూడా రఫాల్ నదాల్ ఫేవరెట్ అంటే but kind of form Novak Djokovic is, తను కూడా ఫేవరెట్ కదా అని చెప్పేసి అందరికీ ఇంప్రెషన్స్ క్రియేట్ చేస్తున్నాడంటే నోవాక్ జోకోవిచ్ అనే ప్లేయర్ మామూలు ప్లేయర్ కాదు. అండ్ ఏటీపీ మాస్టర్స్ థౌసండ్ తీసుకుంటే గోల్డెన్ మాస్టర్స్ ఉన్నాయి, నైన్ మాస్టర్ టైటిల్స్ ఉంటాయి. ఆ నైన్కి నైన్ తను గెలవడం జరిగింది. టూ థౌజండ్ ఎయిటీన్లో సిన్సినాటి ఫెడరర్ మీద గెలిచాక అన్నీ ఒక గోల్డెన్ మాస్టర్స్ కొట్టడం జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగా ఆడాడు. క్లేలో కూడా ఒక టూ థౌజండ్ మాస్టర్ టైటిల్స్ గెలవడం జరిగింది. అండ్ అక్కడ గ్రాస్ కోర్ట్స్ థౌసండ్ మాస్టర్స్ లేవు, but again hard courts thousand masters అన్ని కూడా గెలవడం జరిగింది. He has been really really good. And ఇదే ఫామ్ తను కనుక కంటిన్యూ చేయగలిగితే definitely Federer record is jeopardy. Federer రికార్డ్ని break చేసే అవకాశాలు కూడా నోవాక్ జోకోవిచ్కు ఉన్నాయి. మరి ఈ ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటూ ఎంతకాలం ఆడతాడు? అండ్ తన గేమ్కి ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనుకుంటే కనుక ఎల్బో మీద స్ట్రెస్ ఉంటుంది అండ్ నీ మీద స్ట్రెస్ ఉంటుంది. అందుకే తన frequent injuries elbow and knees మీద జరుగుతూ ఉంటాయి. ఆ ఫిట్నెస్ కనుక తను మెయింటైన్ చేసుకుంటూ సరిగ్గా ఆడగలిగితే కనుక definitely Novak Djokovic by the time he retires will be the player with highest grand slams. ఇదే పర్పుల్ ప్యాచ్ని కంటిన్యూ చేయగలిగితే కనుక. మరి కంటిన్యూ చేస్తాడా చేయడా అనేది తన ఫామ్ బట్టి ఉంటుంది. అండ్ అలాగే మిగతా కొత్త ప్లేయర్స్ వచ్చేసారు కాబట్టి వాళ్ళు ఎలా ఎలా ఆడతారని చెప్పేసి. ఒకసారి రోజర్ ఫెడరర్ ఒక వేగానికి అడ్డుకట్ట వేయడంలో రఫాల్ నదాల్ కానివ్వండి, నోవాక్ జోకోవిచ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పాలు పంచుకున్న వాళ్ళే. సో అలాంటిది జోకోవిచ్ ముందుకెళ్తుంటే జోరేవ్ లాంటి ప్లేయర్స్, కిర్గియోస్ లాంటి ప్లేయర్స్ ఎవరన్నా వచ్చి అడ్డుకట్ట వేస్తారా లేదా అనేది చూడాల్సిన ఒక అంశం అంశంగా మనం పరిగణించుకోవాలి. But otherwise with this form Novak Djokovic is definitely in contention for breaking Federer's record. And Sampras record break చేయడం జరిగింది, గోల్డెన్ స్లామ్ తన దగ్గర ఉండింది, అన్ని దాని మీద కూడా గెలవడం జరిగింది. ఫ్రెంచ్ ఓపెన్ గెలిస్తే కనుక he will be the first player in the open era to win all grand slams twice. So తను చేస్తాడా లేదా అనేది వేచి చూడాల్సిన అంశం. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి Eagle Sports. Thank you so much.